సినీనటుడు Janasena అధినేత Pawan Kalyan కు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న వెంకట్ అనే వ్యక్తి ఇంటిపై పలువురు దాడికి దిగారు. Hyderabad మీర్పేటలోని లెనిన్ నగర్లో ఈ ఘటన జరిగింది. వెంకట్ ఇంటిపై రాళ్లు, రాడ్లు, కత్తులతో దాడి చేయడమే గాక సీసీ కెమెరాలు ధ్వంసం చేశారు. వెంకట్ తన భార్య సరిత, వారి ఇద్దరి పిల్లలతో కలిసి ఐదేళ్లుగా లెనిన్ సెంటర్లో నివసిస్తున్నాడు. ఈ క్రమంలో వారి ఇంటి ఎదురుగా ఉండే రాజు వాళ్ళ బంధువుల పాత గొడవల నేపథ్యంలో మే పదిహేనున రాత్రి వెంకట్ కుమార్తె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన వెంకట్ భార్య సరిత ఓ అబ్బాయిని కొట్టింది. దీంతో కోపోద్రిక్తులైన రాజు బంధువులు వెంకట్ ఇంటిపై కర్రలు, ఇటుకలు, ఇనుప రాళ్లతో దాడి చేసి ఇంట్లోని సీసీ కెమెరాలు ధ్వంసం చేశారు. అంతేకాదు, వెంకట్ కుటుంబ సభ్యులపైన దాడి జరిగినట్లుగా తెలుస్తుంది. ఆయన ఇంటి ముందున్న బైక్ను కూడా రాజు బంధువులు ధ్వంసం చేసేందుకు యత్నించారు. ఈలోగా స్థానికులు జోక్యం చేసుకోవడంతో వారు పరారయ్యారు. ఈ ఘటనపై వెంకట్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తన అభిమాన నటుడికి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న వ్యక్తిపై దాడి నేపథ్యంలో పవన్ అభిమానులు సైతం మండిపడుతున్నారు. దీనికి బాధ్యులైన వారిని వెంటనే శిక్షించాలని వారు సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నారు.